బస్తీలో శంకర్ దాదా ఎంబీబీఎస్లు వెలుగులోకి వచ్చారు. బోరబండ పరిధిలోని ఇద్దరు నకిలీ డాక్టర్ల మీద క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. ఎన్ఆర్ఆర్పురం కాలనీలో మెడికల్ కౌన్సిల్ విజిలెన్స్ అధికారులు దాడులు చేయగా ఎంబీబీఎస్ సర్టిఫికెట్ లేకుండానే డాక్టర్లుగా చలామణి అవుతున్నట్లు గుర్తించారు. Venkateswara clinic, A U health care పేరుతో ఆసుపత్రులు నిర్వహిస్తున్నారని విజిలెన్స్ అధికారులు నిర్ధారించారు. దీంతో విజిలెన్స్ అధికారుల ఫిర్యాదుతో పలు సెక్షన్ల కింద నమో కేసులు నమోదు చేశారు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ ఇన్నారెడ్డి అందిస్తారు. ఇన్నారెడ్డి, చెప్పండి, ఎంబీబీఎస్ సర్టిఫికెట్ లేకుండానే డాక్టర్లుగా చలామణి అవుతున్న వారిని గుర్తించినట్లుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
మనం చూస్తా ఉన్నాం, ఒక అంటే పెద్ద పెద్ద హాస్పిటల్స్ లో భారీ ఎత్తున బిల్స్ వేయడము, గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ సరిగా లేదు అని చెప్పేసిన ఆరోపణలు, ఆ ఒకవేళ వెళ్ళినా గానీ సరిగా పట్టించుకోకపోవటం. సో ఇట్లాంటి నేపథ్యంలోనే గల్లీల్లో ఏమైతే ఆ డాక్టర్ ఏమైతే కొన్ని క్లినిక్లు పెడతారో ఆ క్లినిక్లకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ప్రాణం మీద తెచ్చుకుంటున్న సంఘటనలు చాలా జరుగుతా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే బోరబండలో ఇద్దరు నకిలీ డాక్టర్ల మీద ప్రస్తుతం క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతా ఉంది. అలాగనే ఎస్ఆర్పురం మెడికల్ కాలేజీలు కూడా మెడికల్ కౌన్సిల్ మెడికల్ కౌన్సిల్ విజిలెన్స్ అధికారులు దాడులు చేసి ఆ ఎంబీబీఎస్ సర్టిఫికేట్ లేకుండా వీళ్ళందరూ కూడా డాక్టర్ గా చలామణి అవుతున్నా కూడా గుర్తించడం జరిగింది. దీంట్లో వెంకటేశ్వర క్లినిక్ అలాగనే ఏయూ హెల్త్ కేర్ పేరుతోటి వీళ్ళు హాస్పిటల్ నిర్వహిస్తున్నట్టు కూడా అధికారులు గుర్తించారు. విజిలెన్స్ విభాగం అధికారులు ఆ వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ఫిర్యాదుల మేరకు అలా అలాగే ఈ హాస్పిటల్స్ నిర్వహిస్తున్నప్పుడు వాళ్ళకు సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసిన నేపథ్యంలో వీళ్ళకి ఎలాంటి అనుమతులు లేవు. వాళ్ళు ఎలాంటి ఎలాంటి ఎంబీబీఎస్ డాక్టర్స్ సర్టిఫికేట్ లేకుండానే వాళ్ళు ఎంబీబీఎస్ పేరు పెట్టుకున్నారు. ఈ రకంగా క్లినిక్ నడుపుతున్నట్టు తెలుస్తా ఉంది. అయితే ఆ కొంతమందికి వేరే క్లినిక్ లో పేషెంట్ ఇంజన్ రియాక్షన్ అయిన తర్వాత ఆ పెద్ద హాస్పిటల్లో ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి అని చెప్పి రకరకాలుగా అంటే అనేక రకాల కారణాలతోటి ఆ సామాన్య ప్రజలు పెద్ద హాస్పిటల్కి వెళ్ళలేక దగ్గరలో ఉన్న క్లినిక్లకు వెళ్ళి వాళ్ళు ప్రాణం మీద తెచ్చుకుంటున్న ఘటన జరుగుతా ఉంది. వీళ్ళందరూ కూడా ఆ నకిలీ ఎంబీబీఎస్ డాక్టర్లుగా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి ఒకవైపున విజిలెన్స్ అధికారులు, మరోవైపున డ్రగ్ కంట్రోల్ బోర్డు అధికారులు కూడా ఇలాంటి క్లినిక్ల మీద నిఘా పెట్టి ఎప్పటికప్పుడు వాళ్ళ మీద చర్యలు తీసుకున్నప్పుడు కూడా కొన్ని పెద్ద పెద్ద హాస్పిటల్ కూడా సర్టిఫికేట్ లేని డాక్టర్స్ ట్రీట్మెంట్ చేస్తున్నామని చెప్పిన ఆరోపణల నేపథ్యంలో దీని మీద ఈ నకిలీ ఎంబీబీఎస్ డాక్టర్స్ మీద ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. లేకపోతే మాత్రం ప్రజల ప్రాణాలు ఆ, గాల్లో కలిసిపోయే అవకాశం ఉంది. ఇలాంటి ఆ, డాక్టర్స్ పట్ల అప్రమత్తం ఉండడం కాకుండా ఆ ఇటు విజిలెన్స్ అధికారులు కావచ్చు, తర్వాత మెడికల్ అధికారులు కావచ్చు, ఎప్పటికప్పుడు ఇలాంటి క్లినిక్లు కానీ హాస్పిటల్స్ కానీ ఓపెన్ చేసినప్పుడు డాక్టర్లు తర్వాత దానికి సంబంధించిన లైసెన్స్ సంబంధించిన దాని మీద పర్యవేక్షణ చేయకపోతే ఇలాంటి పరి ఇలాంటి పరిస్థితులు నెలకొంటాయని చెప్పని సామాజికవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. Sujatha.
Right, thank you Innareddy.